నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఖాళీగా ఉన్న మద్యం సీసాల్లో స్థానిక మద్యాన్ని నింపుతూ విదేశీ మద్యం అంటూ విక్రయాలు చేస్తున్న ఇరువురిని అరెస్టు చేసి వారి నుండి 46 మద్యం బాటిళ్లను కాకినాడ 3 క్రైమ్ పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. శనివారం దీనికి సంబంధించిన వివరాలను 3 town CI KVS Satyanarayana 3 town police స్టేషన్లో విలేకరులతో సమావేశం నిర్వహించి వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ సాంబమూర్తి నగర్ ప్రాంతానికి చెందిన సయ్యద్ సలీం బాషా, కాకినాడ బ్యాంక్ పేటకు చెందిన శీలం రామకృష్ణలు గత 3 నెలల నుంచి డబ్బులు సులువుగా సంపాదించాలనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి ఖాళీ విదేశీ మద్యం బాటిళ్లను సేకరించి కాకినాడలో దొరికే ఇండియన్ మేడ్ విస్కీ లిక్కర్ బాటిళ్లను కొని ఒక పరికరంతో ఖాళీ సీసాలోకి మందును నింపి విదేశీ బాటిళ్లంటూ ఎక్కువ నగదుకు అమ్మేవారన్నారు.
మాకు రాబడిన విశ్వసనీయ సమాచారం ప్రకారంగా ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి మొత్తం 46 బాటిళ్ళు, 36 బాటిళ్ళు రాయల్ రైట్ గ్రెయిన్ విస్కీ, అలాగే 10 బాటిళ్ళు ఆల్ సీజన్స్ విస్కీ బాటిల్స్ని సీజ్ చేయడం జరిగింది. విచారణలో భాగంగా వారిని విచారణ చేయగా ఈ బాటిల్స్ తోటి వారు లోకల్లో ఉన్న షాప్స్లో కొనుగోలు చేసి ఈ విస్కీ బాటిల్ని, ఆ బాటిల్లోని మద్యాన్ని వారు ముందుగా హైదరాబాద్ తదితర ప్రాంతాల నుండి కొనుగోలు చేసినటువంటి విదేశీ మద్యం బాటిళ్ళు, అలాగే కాస్ట్లీ మద్యం బాటిల్లో ఈ మద్యాన్ని నింపి వాటికి పక్కాగా సీళ్ళు అనేది వేసి ఒరిజినల్ బాటిల్ లాగే కనిపించే విధంగా చేసి వాటిని ప్రజలను మోసం చేసి వారికి అమ్మడం జరుగుతూ ఉన్నట్లుగా వారి విచారణలో ఒప్పుకోవడం జరిగింది. సదరు వాళ్ళ ఒప్పుకోలను బట్టి వారి దగ్గర నుంచి కొన్ని ఫారిన్ బాటిల్స్, అలాగే కొన్ని కాస్ట్లీ మద్యం బాటిల్, ఖాళీ బాటిల్స్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ యొక్క మద్యం బాటిల్స్ అనేది మాఫియా ఎలా జరుగుతుందంటే, ఈ విధంగా ఖాళీ బాటిల్స్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ జరిగిన తర్వాత లోకల్లో ఉన్న చీప్ లిక్కర్ కానీ లేకపోతే వేరే మద్యం కానీ ఆ బాటిల్ని అందులో వేసి దాన్ని ప్రాపర్ సీల్ చేయడంతో అది సాధారణ ప్రజానీకం కూడా కనిపెట్టలేకపోతున్నారు. ఇటువంటి యొక్క నేరాల పట్ల ప్రజలందరూ కూడా జాగ్రత్తలై ఉండాలని, ఏదైనా ఇటువంటి సమాచారం వారికి తెలిసిన వెంటనే పోలీసు వారికి తెలియజేసినట్లయితే ఇటువంటి యొక్క నేరాలని అడ్డుకట్ట వేసేందుకు సదా మేము ప్రయత్నం చేస్తుంటామని, ఇందు మూలంగా ఈ యొక్క కల్తీ మద్యం తయారీదారులకి అలాగే ఈ అక్రమ మద్యం తయారు చేసే వాళ్ళకి పోలీసు వారి తరపున కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. Thank you.
గిఫ్ట్ షాప్ రన్ చేస్తూ ఉంటాడు. అతను ప్రీవియస్గా ఒక ఈ పెర్ఫ్యూమ్ బాటిల్స్, ఇలాగే ఫారిన్ పెర్ఫ్యూమ్ బాటిల్స్ కలెక్ట్ చేసి అందులో లోకల్ పెర్ఫ్యూమ్ వేసి ఇది ఫారిన్ బాటిల్ అని చెప్పేసి ఫస్ట్ ఇనీషియల్గా చేసేవాడు. తర్వాత ఈ మధ్యకాలంలో దాని నుంచి ప్రేరేపణ పొంది ఈ యొక్క బాటిల్స్లోకి సీల్ అనేవి ప్రాపర్గా చేస్తూ వాళ్ళు ఈ మద్యం వ్యాపారం అనేది చేయడానికి స్టార్ట్ చేశారు. కానీ అతి త్వరలోనే వీళ్ళని మనం క్యాచ్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఈ సీల్స్ అనేవి యూజ్ చేయడం కోసం ఇటువంటి ఈ హీటర్, ఇది మన డ్రయర్, ఈ డ్రయర్ని యూజ్ చేసి ఈ సీల్స్ సంబంధించి ప్లాస్టిక్ సీల్స్ అనేది ఇతను విజయవాడ నుంచి కొనుగోలు చేస్తున్నట్టు చెప్పుకొచ్చాడు. అవన్నీ కూడా లోతైన దర్యాప్తు జరిపి ఈ యొక్క దీంట్లో వేరే ఎవరైనా పాత్ర ఉందా, ఈ బాటిల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, తర్వాత ఈ సీల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ కూడా ప్రాపర్గా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం వీరిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు వారి ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ఏళ్ళైనా సరే వెనకాల ఎవరైనా ఉన్నారు.
దీని మీద ఈ ర్యాకెట్ జరుగుతుంది అనే ఒక చిన్న సమాచారం మీద మనం దీని మీద లోతైన నిఘా పెట్టడం జరిగింది, క్రైమ్ వాళ్ళు మనం కూడా.
సార్, రెండో ముద్దాయి నేర చరిత్ర ఏమన్నా?
రెండో ముద్దాయికి నేర చరిత్ర ఏం లేదు. అతను ఇతనికి సహాయపడతా ఉంటాడు. అతను మెయిన్ ముద్దాయి సయ్యద్ సలీం బాషా. రెండో ముద్దాయి ఇతను ఏదో కమిషన్ ఇస్తుంతోటి అతనికి హెల్ప్ చేస్తూ అతని యొక్క హౌస్ని ఏదైతే ఉందో ఆ హౌస్ని దీని నిమిత్తం ఫిల్అప్ చేయడానికి అట్లకి వాడుకోవడానికి అద్దెకోవడం జరిగింది. ఇద్దరు కూడా కాకినాడే, ఒకరు సాంబమూర్తి నగరు, ఇంకొకరు బ్యాంకుపేట.